నమస్తే అండి అందరికీ. నిన్న నేను ఇండిగో పెట్టుకున్నాను కదా! ఎంత బావుందంటే సూపర్బ్ ఉంది. నా కాపర్ హెయిర్ అంతా కూడా మొత్తం బ్లాక్ అయిపోయింది. నాకైతే చాలా చాలా నచ్చింది. నేను ఇంకా పెట్టేసుకుంటూనే ఉంటాను. ఇది ఫస్ట్ టైమ్ పెట్టుకున్నాను. బట్ చాలా నచ్చింది నాకు. సో, ఈరోజొచ్చేసి చెన్నై స్టైల్ ఇడ్లీ అనమాట. మనమైతే రవ్వతో చేస్తాం కదా! సో, నేనొచ్చేసి ఇడ్లీ బియ్యంతోటి ఆహ్, సారీ ఇడ్లీలు చేయబోతా ఉన్నాను. ఎప్పుడు ఇడ్లీ రవ్వతో చేస్తాం కదా! సో, బోర్ కొట్టేసింది పిల్లలకి. అందులో హాలిడేస్ కదా! సో, బ్రేక్‌ఫాస్ట్ అయితే కొంచెం లేట్ అయిపోతూనే ఉంటుంది. అంత మార్నింగ్ అయితే ఏం తినడం లేదు. సో, కానీ బ్రేక్‌ఫాస్ట్ అయిపోయింది. దాని వెమ్మటి నేను ఇండియన్ గ్రాసరీ స్టోర్‌కెళ్ళినప్పుడు నాకు ఇవి దొరికాయనమాట. ఈ పర్పుల్ కలర్‌వి గన్సగడ్డలు అంటారు వీటిని. ఇది స్వీట్ పొటాటో. ఇవి దొరికాయి. సో, నా బాబుకి హార్ట్ ఫేవరెట్ అని తీసుకొచ్చేసాను. బెల్లం పాకంలో చేశానిది. నెయ్యితోటి సూపర్బ్‌గా ఉంటాయి. చాలా చాలా బావుంటాయన్నమాట. So, yeah! ఇది ఈవినింగ్ స్నాక్ కింద చేసేసాను. చూసారు కదా! ఎంత చక్కగా ఉంటాయో. ఇది చూడటానికి టేస్ట్ కూడా అంతే బావుంటుంది. నెయ్యిలో, బెల్లం పాకంలో అద్దుర్స్ అంటే అద్దుర్స్ ఉంటాయి ఇది. ఇవి నాటు పొటాటోస్ లాగా ఉంటాయి. ఆ పెద్ద పెద్దయి కాకుండా. యప్. ఈవినింగ్ స్నాక్ అయితే అయిపోయింది. ఈరోజొచ్చేసి మేము మొత్తం ఇక్కడ నవంబర్ నుంచి జనవరి 1 వరకు లైట్స్ అన్నీ డెకరేట్ చేస్తారనమాట ఇక్కడ. ఇవి చూడటానికి ఎక్కడెక్కడి నుంచో వస్తారు జనాలు. ఇది అన్ని చోట్ల చేయరు. కొన్ని కొన్ని ఏరియాస్‌లో మాత్రమే చేస్తారనమాట. సో, యాహ్! మేము కూడా చూడటానికొచ్చాము. అసలెంత జనాలంటే ఒక 150 కార్స్ లైన్‌లో ఉన్నాయన్నమాట. So, yeah! అలా డ్రైవ్ త్రూ ఎవరు అంటే కొందరు దిగుతున్నారు. అందరూ దిగట్లేదు. అందరైతే అలా కార్‌లోనే కూర్చొని అలా డ్రైవ్ త్రూ చూసేసుకుంటా వెళ్ళిపోతున్నారనమాట. పార్కింగ్ అయితే అసలు దొరకను కూడా దొరకట్లేదు. మేము ఎక్కడో పార్క్ చేసి నడుచుకుంటా కూడా వెళ్ళాము. కానీ కాస్త ముందర వెళ్ళాక దిగేస్తామని అనుకున్నాము. సో, పిల్లలందరికీ నచ్చుతుంది కదా! లైటింగ్స్ అంటే, క్రిస్మస్ ట్రీ ఇక్కడ క్రిస్మస్ ట్రీ చాలా అంటే క్రిస్మస్‌కి క్రిస్మస్ ట్రీ చాలా చాలా బాగా డెకరేట్ చేసుకుంటారు వీళ్ళు. సో, అలాంటివన్నీ షాపింగ్ మాల్స్‌లో, పార్క్స్‌లలో ఇలాంటివన్నీ చూడ్డానికి చాలా ముచ్చటగా ఉంటాయి. సో, మేము కూడా పిల్లల్ని తీసుకొని అలా వచ్చేసాము. లైటింగ్స్ అంటే అందరికీ నచ్చుతాయి కదా! నాకైతే దీపావళి గుర్తుకొస్తూ ఉంటది. దీపావళికి మనం ఎలా అన్ని లైట్స్ లైట్స్ పెట్టుకుంటాము. చూడండి ఇక్కడ ఆ ముందు కార్స్ ఉన్నాయి కదా! ఇవన్నీ లైన్ అన్నమాట. నా వెనక ఇంకా బోలెడంత లైన్ ఉంది. మొత్తం రోడ్డు బ్లాక్ చేసేసున్నింది. ఈ లోపలికి రావడానికి చాలా టైం పడుతుంది. అంత ఈజీగా ఏం లోపలికి రాలేము. ఎందుకంటే అంత పెద్ద క్యూ లైన్ ఉందన్నమాట. చూసారుగా ఇక్కడ నా ముందర కార్స్ వెళ్తూ ఉన్నాయి. నేను ఎక్కడో కార్ పార్కింగ్ చేసి ఇక్కడికి లోపలికి నడుచుకుంటూ వెళ్తా ఉన్నాను.
ఇక్కడ అందరూ కూడా ఈవినింగ్ టైంలో అయితే ఫ్యామిలీస్ అలా వచ్చేసి ఫోటోస్ అని అలాంటివన్నీ ఫుల్ హ్యాపెనింగ్ ఉంటుంది. ఇంకా చిన్న చిన్న పిల్లలు, ఫోటోగ్రాఫర్స్ వీళ్ళందరూ అయితే చాలా ఉన్నారు. ఇక్కడ ఏంటంటే నేను నా పాప సేమ్ డ్రెస్ వేసుకున్నాం అనమాట. తను స్కర్ట్ వేసుకుంది, నేను స్కర్ట్ వేసుకుని, తను వేసుకున్న బూట్స్ ఎలాంటియో నేను కూడా అలా ఇంచుమించు అలాంటి బూట్సే వేసుకున్నాను అనమాట. సో తను చాలా ఎక్సైటెడ్గా ఉంది, తనలాగా నేను కూడా డ్రెస్ చేసుకున్నాను అని చెప్పేసి. నేను తన కోసమే అలా చేసుకున్నాను అనమాట. సో ఈవినింగ్ అయితే ఇలా ఎంజాయ్ చేసేసాం పిల్లలతోటి. ఎంత బాగున్నారంటే ఇక్కడ అంత చిన్ని చిన్న పిల్లలు అనమాట. ఎంత ముద్దుగా ఉన్నారంటే అసలు. ఇక్కడ ఫోటోగ్రాఫర్స్ అలా వచ్చి ఉన్నారు. అంత ఫ్యామిలీ ఫోటోషూట్ కూడా చాలామంది ఇక్కడ చేస్తున్నారు. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నారో పిల్లలైతే. నాకైతే అలా ఎత్తుకొని ముద్దు పెట్టేసుకోవాలనిపించింది, అంత బాగా అనిపించింది. కానీ సూపర్బ్ అంటే సూపర్ హ్యాపెనింగ్ ఉంది ఇక్కడ. ఇంతకు ముందు అయితే మేము ఇక్కడికి వస్తూనే ఉంటాము ఎవ్రీ ఇయర్ కూడా. ఇక్కడ ఏమంటారంటే అక్కడ ఒక కెఫే ఉంటుంది అటు కార్నర్లో. తర్వాత చిన్న చిన్న స్టాల్స్ కూడా ఉంటాయన్నమాట. ఈ కోవిడ్ వల్ల అవన్నీ పెట్టలేదో ఏమో తెలీదు. తర్వాత ఇక్కడ బలూన్స్ అలాంటివన్నీ సరే పిల్లలకి కావాల్సినవన్నీ కూడా ఈ చుట్టుపక్కల స్టాల్స్ లాగా పెట్టి అమ్ముతూ ఉంటారు సాటర్డే సండే అయితే. కానీ అసలు అలాంటివి ఏమీ కూడా ఇక్కడ లేవు ఇప్పుడు. కానీ యాహ్! కానీ ఎంత బాగున్నాయంటే పిల్లలతోటి మాత్రం చాలా చాలా సందడిగా ఉంది. నా పాప అయితే సూపర్బ్ అసలు. ఇంటికి వెళ్దామంటే రానని చెప్తూ ఉంది. అస్సలు రావట్లేదు. కానీ నేను ఇది మొత్తం కూడా తిరగలేదు. ఎందుకంటే బయట చాలా చాలా చల్లగా ఉంది. టెంపరేచర్ డ్రాప్ అవుతా ఉంది. డ్రాప్ అవుతూ ఉంటే అందులో విండ్ ఎక్కువ ఉందన్నమాట. ఇక్కడ చలి కంటే ఆ విండ్ తోటే మనల్ని చంపేస్తుంది. అంత చల్లటి గాలి కొడుతూ ఉంటుంది. సో ఇంకెక్కువ వాక్ చేయలేదన్నమాట. సో అందుకే కాస్తంతనే తిరిగేసాము, ఇంకా వెళ్ళిపోయాం చలికి తట్టుకోలేక. బయట మేము అనుకోకుండా వచ్చాము ఇక్కడికి. ఇటు సైడ్ ప్లాన్ లేకుండే మేము వేరే దగ్గరికి వెళ్తా వెళ్తా ఇటు వచ్చేసామన్నమాట. అది కూడా పార్కింగ్ దొరికిపోయింది మాకు, లేదంటే ఆగుతుండే కాదు, వెనక్కి తిరిగి వెళ్ళిపోతుండే. సో అనుకోకుండా ఇక్కడికి వచ్చేసాము. కానీ నా పాప చాలా ఎంజాయ్ చేసింది. లైట్స్ అని, అక్కడ ఆ స్నో ఫ్లేక్స్ అని, అసలు ఆ క్యాండీస్ అని అలాంటివన్నీ కొన్ని ఉన్నాయన్నమాట. ఇంకా చిన్న చిన్న పిల్లలు, అది కూడా ఎంత కలర్ఫుల్ డ్రెస్సెస్లో ఉన్నారంటే అందరూ చాలా ముద్దుగా ఉన్నారు.
కానీ చాలా బావుంటుంది కదా! ఫెస్టివల్స్ అంటే అందరూ కూడా సెలబ్రేట్ చేసుకుంటారు కదా! ఎంతో హ్యాపెనింగ్‌గా ఉంటది. ఫ్యామిలీస్, ఫ్రెండ్స్ మన దగ్గరైతే దీపావళి, దసరా మన ఫెస్టివల్స్ అన్నీ ఎలా ఉంటాయి? బయట పువ్వులు అమ్ముతూ, తర్వాత రకరకాల ఆకులు, పువ్వులు, స్వీట్స్, దీపావళికైతే ప్రమిదలు, పటాకాలు, సారీ, ఏమంటారు వాటిని, పటాసులు, అలాంటివన్నీ ఎంత హ్యాపెనింగ్ ఉంటాయి కదా! సో, అలాంటివన్నీ చూస్తే చాలా సంతోషం వేస్తూ ఉంటది. ఎవరి పండగైనా పండగే కదా! సో, ఎలాగైనా హ్యాపెనింగ్ అయితే ఉండనే ఉంటది. సో, ఇవి ఈరోజు కబుర్లు. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thank you for watching.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And